Praise the Lord, hallelujah. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ప్రియ దేవుని బిడ్డలారా, ప్రతి ఉదయకాలం వాగ్దానం చూస్తున్న ప్రియాతి ప్రియ దేవుని బిడ్డలందరికీ ప్రభు అయిన యేసుక్రీస్తు నామం పేరిట ప్రత్యేకమైన హృదయపూర్వకమైన వందనాలు తెలియజేస్తూ ఉన్న దేవుని బిడ్డలారా, మీ అందరూ కూడా బాగున్నారా? ప్రతి ఉదయకాలం వస్తున్న వాగ్దానాలు చూస్తూ దేవుని నామాన్ని మహింపరుస్తూ ఉన్నారా? దేవుడు ఏం మాట్లాడుతున్నాడో ఆ మాటను బట్టి నడుచుకోవడానికి ప్రయాసపడుతూ ఉన్నారా? ప్రయత్నిస్తూ ఉన్నారా? మీరు ధన్యులు. ఎందుకంటే దేవుని చిత్తాన్ని జరిగించు వారే పరలోకానికి వారసులు అవుతారని దేవుడే సెలవిస్తూ దేవుడే చెప్తూ ఉండగా, ప్రతిదినము కూడా మన ఇష్టం కాదు కానీ, మన ఆలోచనలు కాదు కానీ, దేవుని చిత్తాన్ని గ్రహించి దాని ప్రకారంగా నడుచుకోవడమే ఆశీర్వాదం. ఈరోజు దేవుడు మనతో ఏం మాట్లాడబోతున్నాడో చూద్దాం, ఏ చిత్తాన్ని బయలుపరుస్తున్నాడో చూద్దాం. పరిశుద్ధ లేఖన గ్రంథంలో నుంచి కీర్తనలు 149వ దావీదు కీర్తన 9వ వచనం చదువుకుందాం. ఆయన భక్తులందరికీ ఘనత ఇదే, యెహోవాను స్తుతించుడి. ఈరోజు దేవుని బిడ్డలారా, దేవుడు మనకు తెలియజేస్తూ ఉన్నాడు, ఆయన భక్తులందరికీ ఘనత ఇదే, యెహోవాను స్తుతించుడి. ఈరోజు ఎంతమంది అయితే దేవుని బిడ్డలుగా, విశ్వాస వీరులుగా భక్తితో నడిపించబడుతూ ఉన్నారో వారందరూ కూడా దేవుని భక్తులుగా పిలువబడుతున్నారు. దేవుని బిడ్డలారా, వారందరికీ ఘనత ఇదే. ఈరోజు ఆదివారం పరిశుద్ధ దినము. మనందరము కూడా ఆయన సన్నిధిలో చేరి ఆరాధిస్తూ మహింపరుస్తూ ఉండగా, నన్ను ఘనపరచు వారిని నేను ఘనపరుస్తానని దేవుడే సెలవిస్తూ ఉండగా, ఈరోజు మనల్ని ఘనతకెక్కించబోతున్నాడు. ఆయన ఆశీర్వదించబోతున్నాడు, ఉన్నతంగా లేవనెత్తబోతున్నాడు. నీ బంధకాలు తెంచే రోజు ఈరోజు, నీకు విడుదలనిచ్చే రోజు ఈరోజు, నిన్ను ఆశీర్వదించే రోజు ఈరోజు, నీ కట్లు తెంచే రోజు. ఎందుకంటే ఆయన సన్నిధిలో సంపూర్ణ సంతోషము, సంపూర్ణ ఆనందము, ప్రార్థనలు, ఆరాధనలు, విడుదల, అద్భుతం, ఆశ్చర్య కార్యాల ద్వారా ప్రతి బంధకాల నుంచి తెంచి కొన్ని గొప్ప కార్యాలు జరిగే దినం ఈరోజు. కాబట్టి ఈరోజు ఎవరు నీరసిల్లక, బద్ధకంగా, సోమర్తనంగా ఉండక, గృహాల్లోనే ఉండిపోక, ఎక్కడ విడుదల ఉందో, ఎక్కడ స్వస్థత ఉందో, ఎక్కడ అద్భుతం ఉందో, ఎక్కడ ఆశ్చర్య కార్యాలు ఉన్నాయో, ఎక్కడ కట్లు తెంచబడుతున్నాయో, ఎక్కడ విడుదలనిస్తున్నాడో అక్కడికి వెళ్ళడం వలన భక్తులందరికీ ఘనత. ఈరోజు ఎంతమంది అయితే విశ్వాస వీరులుగా దేవుని సన్నిధిలో చేరతా ఉంటారో వారందరికీ దేవుడు ఘనతనివ్వబోతున్నాడు. నీ కోరికలు, నీ ఆలోచనలు యావత్తు సఫలీకృతం చేయబోతున్నాడు, సిద్ధింప చేయబోతున్నాడు. విడుదలనిచ్చి నిన్ను లేవనెత్తబోతూ ఉండగా తప్పనిసరిగా ఆదివారం దేవుని సన్నిధిలో చేరి దేవుణ్ణి ఆరాధించడానికే సిద్ధపడదాం, దేవుని నామాన్ని మహింపరచడానికే సిద్ధపడదాం. అందుకనే దైవ వాక్యం ఏమని తెలియజేయబడుతుందంటే, మనందరం దేవుని సన్నిధిలో ఉంటూ దేవుని నామాన్ని మహింపరచాలని, మనకు ఘనతనిచ్చే రోజని దేవుడే తెలియజేస్తూ ఉండగా, ఈరోజు తప్పనిసరిగా మందిరంలోకి వెళ్దాం, దేవుని నామాన్ని మహింపరుద్దాం, అందరం కూడా ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడా, మహోన్నతుడా, గొప్ప దేవ, ఈ దినము ప్రత్యేకంగా ఎంతమంది బిడ్డలైతే నీ సన్నిధిలో చేరి నీ నామాన్ని మహింపరచబోతున్నారో వారి మధ్య మీరుంటూ నీ ఘనమైన నామానికి మహిమ తెచ్చుకుంటూ నీ నామ మహిమార్థంగా ముందుకు కొనసాగించండి. వారికి ఉన్న ప్రతి బంధకాల నుంచి విడుదల చేయండి. బంధకాల నుంచి విడుదల కార్యం జరిగిస్తూ నీ నామానికి మహిమకరంగా లేపండి. అక్కర్ల అవసరతలన్నీ తీర్చండి. ఈరోజు ఎంతమంది నీ సన్నిధిలో చేరి నీ నామాన్ని మహింపరుస్తూ ఉంటారో వారి పట్ల మీ ఘనమైన నామానికి మహిమ కలుగునట్లుగా ఉన్నతంగా ఆశీర్వదించి నీ నామానికి మహిమ తెచ్చుకోండి. ఒక్కొక్కరిని ఒక్కొక్క రీతిలో ఆశీర్వాద పదంలో నడిపించి ముందుకు కొనసాగించమని ప్రభు అయిన యేసుక్రీస్తు నామం పేరిట అడిగి వేడుకొని ప్రార్థిస్తూ ఉన్నాము గొప్ప తండ్రి, ఆమేన్. కాబట్టి దేవుని బిడ్డలారా, ఈ వాగ్దానం ఈరోజు ఆదివారం పరిశుద్ధ దినం, తప్పనిసరిగా మీరు మందిరాల్లో కలుసుకుంటూ ఉండండి. మీకు దగ్గరగా ఉన్న మందిరాల్లో ఒకవేళ మాతో కలిసి దేవుని ఆరాధించాలి అంటే ప్యార్లీ పట్టణంలో జేపీఎం మినిస్ట్రీస్ యొక్క చర్చి ప్రాంగణంలో ఆరాధన జరుగుతూ ఉంటాయి. రండి, మనందరం కలిసి దేవుని నామాన్ని మహింపరుద్దాం. కాబట్టి వాగ్దానం మీ సొంతం చేసుకుంటూ అనేకులకు షేర్ చేయండి, మంచిగా లైక్ చేస్తూ దేవుని నామాన్ని స్తుతిద్దాం. Have a good day. Amen.